నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఈ రోజు నుంచే దక్షిణాయనం ప్రారంభమైపోయింది. ఈ 6 నెలల కాలం కూడా దక్షిణాయనంగా చెప్తారు కాబట్టి మరి సౌత్ వైపు ఆయన గమనం ఉంటుంది, సూర్య నారాయణమూర్తి గమనం. మరి ఈ 6 నెలలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? కొంత దూరంగా ఉంటారు కాబట్టి డెఫినెట్ గా సూర్యుడు సంచరించేటటువంటి రాశుల రీత్యా కూడా చెప్పండి సార్, ఎట్లా ఉండబోతోంది, ఎలా ఉండాలి, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి ఈ పీరియడ్?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ దక్షిణాయనంలో మనకి పితృదేవతలను ఎంత ఆరాధిస్తే అంత మంచిదని చెప్తుంది శాస్త్రం. అంటే ఎలాగ ఆరాధించాలి? ఒకటి స్వయంపాకం ఇవ్వడం. దక్షిణాయనంలో అమావాస్యలు కానివ్వండి, పౌర్ణములు కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి తిథులు కొన్ని కొన్ని వాటిలో ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మీరు ఎంత స్వయంపాకం ఇస్తే మీకు పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. చాలామంది చూడండి, ఎన్ని పూజలు చేసామండి మాకు ఫలితం రావట్లేదు అంటూ ఉంటారు చూసారా. Because of వాళ్ళకి కేవలం దేవతారాధన మాత్రమే చేసి పితృదేవత ఆరాధన మర్చిపోతారు వాళ్ళు. ఏమనంటే మాకు ఆనవాయితీ లేదు, మా వాళ్ళు ఎక్కడ మాకు చెప్పలేదు, అమ్మో మాకు లేదు, మేము ఇప్పుడు చేయొచ్చా అంటూ ఉంటారు.
చెప్పలేదు, భయపడతారా?
అసలు చాలామంది చెయ్యరు. బద్ధకం అనుకోండి, భయం అనుకోండి, ఏదైనా అనుకోండి. కానీ శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే దేవతలకి పితృదేవతలు ఇద్దరికీ కూడా ఇచ్చేది అమ్మవారు శక్తే. అక్కడ దేవతా రూపంలోని పితృదేవతా రూపంలో కూడా ఆవిడ శక్తే ఉందని చెప్పింది లలిత సహస్రనామాలు.
సార్,
అయితే కానీ చేసుకోకపోవడం వల్ల ఎంత నష్టమో వాళ్ళకి తెలియదు.
అవును
కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే, కొన్ని వివాహాలు అవ్వట్లేదు అనుకోండి, మీరు ఎంత దేవతా ఆరాధన చేయండి అవ్వదు ఒక్కోసారి.
అవును,
ఎందుకంటే అక్కడ పితృదేవతల ఎనర్జీ అవసరం అక్కడ.
ఓకే సార్,
ఇప్పుడు చూడండి, చెట్టు మొక్క ఉంది, మొక్కకి కార్బన్ డైఆక్సైడ్ అవసరమే, ఆక్సిజన్ అవసరమే, రెండూ తీసుకుంటుంది అది, అవునా కదా?
అవును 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 సార్,
ఉట్టి ఆక్సిజన్ పెట్టి వదిలేసి మీరు కార్బన్ డైఆక్సైడ్ లేకుండా చేయండి ఒక రూమ్లో, చెట్టు బతకదు.
బతకదు.
అట్లాగే మనకి పితృదేవత అండ్ దేవత కంపల్సరీ కావాలి. ఇప్పటి నుంచి అయినా సరే కనీసం మాకు ఆనవాయితీ లేదు, లేకపోతే మా ముత్తాతలు ఎవరో ఇదైపోయారు, మేము సంవత్సరీకాలు చేయట్లేదు, ఆబ్దికాలు పెట్టట్లేదు అని అనుకునేటువంటి వారైనా సరే ఇక్కడి నుంచి అయినా సరే చేయాలి, అమావాస్యలకు చేయాలి.
అమావాస్యలకు చేయాలి.
లేదా వాళ్ళ తిథులు తెలిస్తే ఎవ్రీ ఇయర్ చేయాలి, ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ చేయాలి,
ఎవ్రీ ఇయర్ చేసినప్పటికీ ఈ అమావాస్యలు చేయాలా సార్?
మంచిది. ఇంకా మంచిది.
మంచిది. మహిళా పక్షం కూడా వస్తుంది ప్రత్యేకించి దక్షిణాయనం.
మీకు చూడండి, ఆకస్మికంగా ఏదో జరుగుతాయి చూసారా, కొంతమందికి సడన్గా ఏదో డెత్ అయిందండి, లేకపోతే యాక్సిడెంట్ అయిపోయిందండి, సంతానం ఇట్లా ఇదైపోయారు అంటుంటారు. ఇవన్నిటి నుంచి బయటపడతారా మా పితృదేవతలు చేసుకుంటే.
సార్.
అనారోగ్యాలు వస్తాయి, ఒకసారి ఘోరమైన అనారోగ్యాలు వస్తాయి, వాటి నుంచి బయటపడేస్తుంది పితృదేవత ఆరాధన. చాలా చాలా అంటే చాలా సీరియస్గా చేయాల్సిన విషయం, అదంతా ఈజీగా తీసుకునే అంశం కాదు అసలు అది.
రైట్.
అయితే ఒక్కొక్క లగ్నం వారు వాళ్ళు చేసేటువంటి ఏదైతే అమావాస్య నాడు స్వయం పాకం ఇస్తామో దాంతో పాటు ఇంకొక పదార్థం ఎక్స్ట్రా ఇస్తే ఇంకా బాగా పనిచేస్తుంది.
మరి అది చెప్తారా సార్? 12 లగ్నాలు.
తప్పకుండా చెప్తాను,
లగ్నాలు తెలియని వాళ్ళు రాశి వైజ్గా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. లగ్నం తెలియదు వాళ్ళు, మేషలగ్నం కాదండి, రాశి మాత్రం నాకు మేషరాశిని తెలుసు, అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఏమిటంటే మేషలగ్నం మొట్టమొదటిగా మేషం తీసుకోండి. వీళ్ళు బియ్యముతో పాటు మనం కామన్గా ఏం చేస్తాం, పితృదేవత వాళ్ళకి ఇచ్చేది స్వయం పాకం, బియ్యం, పప్పు, ఆకుకూర, చింతపండు, 2 రకాల పప్పులు, నూనె ప్యాకెట్ కూడా ఇస్తారు, ఉప్పు ఇస్తారు, ఉప్పుని ఇస్తారు.
బియ్యం, పప్పు, చింతపండు, ఆకుకూర, నూనె, ఉప్పుని.
ఉల్లిపాయ మాత్రం పొరపాటును కూడా ఇవ్వకూడదు, తెలియక ఉల్లిపాయలు ఇస్తారు చాలామంది, ఉల్లిపాయ ఇవ్వకూడదు.
ఓకే.
ఎందుకంటే తినకూడదు, నిషిద్ధమైన పదార్థం, పురోహితుడు తినకూడదు, దాన్ని మనం ఇస్తున్నాం ఎలా మరి, కాదు కదా అట్లా.
అవును అవును. ఎలా మరి? కరెక్ట్ కాదు కదా.
అయితే మేషలగ్నం వారు స్వయం పాకంతో పాటు నువ్వులు కూడా దానం ఇస్తే మంచిది, తెల్ల నువ్వులు అండ్ గోధుమలు.
సరే.
అప్పుడు దేవత పితృదేవత ఇద్దరి అనుగ్రహం ఒకేసారి మనకి బ్యాలెన్స్డ్గా వస్తుంది.
నువ్వులు కిలోంపావు, ఇది కూడా కిలోంపావు.
అది కేజింబావు. అదే మీకు వృషభ లగ్నం అనుకోండి, మీరు ఇక్కడ పెసలు అండ్ శనగలు కూడా ఇవ్వాలి.
ఓకే.
పెసలు శనగలు
ఈ ఎక్స్ట్రాగా చెప్పేవన్నీ కిలోంపావే
కిలోంబావే కిలోంబావే ఏది స్వయం పాకంతో పాటు ఇచ్చేటువంటివి.
తో పాటు.
ఇప్పుడు 6 నెలలు దక్షిణాయనం, 6 నెలలు నెలకోసారి ఇవ్వండి, తప్పేం.
ఒక్కసారే కదా, ఎంత అవుతుంది దానికి?
ఒకసారి ఏమంత మనం బోల్డ్ అని ఖర్చు పెడతాం. ఇలా సినిమాకి వెళ్తే 2000 అయిపోతున్నాయి.
అయ్య బాబాయ్,
ఇద్దరు వెళ్ళారనుకోండి, ముగ్గురు నలుగురు వెళ్ళారనుకోండి, 2000 అయిపోతున్నాయి తెలుసా అమ్మ.
ఏమో సార్ తెలియట్లే, మానేసాను చూడటం.
అంటే చెప్తున్నా, ఒక మల్టీప్లెక్స్కి వెళ్ళారనుకోండి, పాప్కార్న్ 300 500 ఉంటుంది ఒక్కొక్కటి ఉంటుందా.
అవునవును అవును. 800 కూడా అమ్మేస్తున్నారట వీళ్ళ మొహాలు మండ.
పాప్కార్న్కి అయ్యే ఖర్చు కూడా కాదు మీరు ఇచ్చే దానం ఖర్చు,
కరెక్ట్ కరెక్ట్, అంతే సార్, అంతే అంతే.
అంతే కదా. అలాగే మిథున లగ్నం వారు అనుకోండి, బొబ్బర్లు మరియు కందులు కూడా ఇవ్వాలి మిథున లగ్నం వారు.
సార్.
కర్కాటక లగ్నం వాళ్ళైతేనేమో కందులు, వీళ్ళు కూడా కందులు బొబ్బర్లు వీళ్ళిద్దరికీ సేమ్ వర్తిస్తుంది, మిథునానికి కర్కాటకానికి బొబ్బర్లు.
కందులు, బొబ్బర్లు.
అదే సింహలగ్నం వారు ఏంటంటే శనగలు పెసలు ఇవ్వాలి సింహలగ్నం వారు, శనగలు పెసలు. లేదు పెసల ప్లేస్లో ఆకుకూరలు కూడా ఇవ్వచ్చు ఇవ్వాలనుకుంటే. అదేవిధంగా కన్యాలగ్నం వారు ఏంటంటే నువ్వులు అండ్ బియ్యము, స్వయం పాకంతో కూడా ఒక నువ్వులు ఇస్తే సరిపోతుంది. తులాలగ్నం వారు అనుకోండి, నువ్వులు గోధుమలు ఇవ్వాలి వాళ్ళు. వృశ్చిక లగ్నం వారు అనుకోండి, శనగలు పెసలు ఇవ్వాలి వృశ్చిక లగ్నం వాళ్ళు. అదే ధనుర్లగ్నం వాళ్ళు అనుకోండి, కందులు అండ్ బొబ్బర్లు ఇవ్వాలి. మకర లగ్నం వాళ్ళైతే అగైన్ సేమ్ కందులు బొబ్బర్లు మకర లగ్నం వాళ్ళకి కూడా. ఇదేంటంటే మిథున కర్కాటకం వారికి ఎలా అయితే కందులు బొబ్బర్లు వస్తాయో, ధనస్సు అండ్ మకరం వారికి కూడా కందులు బొబ్బర్లే వస్తాయి ఇక్కడ.
మకరం. ఓకే.
అంటే కుంభలగ్నం వాళ్ళకి కనుక తీసుకున్నట్లయితే పెసలు శనగలు ఇవ్వాలి. మీనలగ్నం వాళ్ళైతే బియ్యముతో పాటు నువ్వులు ఇవ్వాలి.
నువ్వులు.
ఈ దానం ఇవ్వాలి. ఈ దానం ఇచ్చేటప్పుడు పర్టికులర్గా సంకల్పం చెప్పుకోవాలి. ఎట్లాగా, మేము ఫలానా నాకు పితృదేవత అనుగ్రహం కలగడం కోసం చేస్తున్నాము అని. కొంతమందికి వాళ్ళకి అసలు లగ్నము రాశి ఏమీ తెలియదు.
అవును సార్. అప్పుడు
ఈ 6 నెలల్లో కీర్తి కోసం, అంటే ఒక ప్రమోషన్ రావట్లేదనో రాజకీయంగా ఎదగాలని అనుకునేటప్పుడు గోధుమలు దానంగా ఇస్తే మంచిది.
6 నెలలు కూడా స్వయం పాకంతో పాటు.
6 నెలలు కూడా స్వయం పాకంతో పాటు. మానసిక స్ట్రెస్ ఎక్కువగా ఉన్నట్టు బియ్యం ఇస్తే సరిపోతుంది. లేదా తల్లిగారు అనారోగ్యంతో ఉన్నారు, ఎప్పుడు మెంటల్ టెన్షన్, బియ్యం ఎంత ఇస్తే అంత మంచిది.
ఓకే. అది బ్రాహ్మణులతో పాటు అనార్థులకు కూడా ఇవ్వచ్చా సార్ బియ్యం?
ఇవ్వచ్చు. అంటే ఒకటి అదేమో ధర్మం వేరు, దానం వేరు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసే ధర్మం అనుకోండి, నెక్స్ట్ జన్మ పుణ్యానికి పనికి వస్తుంది. దానం ఏంటంటే పర్టికులర్గా ఒక విషయం మీకు ఇబ్బంది తగ్గడానికి.
యా, ఇప్పుడు ప్రజెంట్ తగ్గిపోతుంది.
ఇప్పుడు మెడిసిన్, ఇప్పుడు దానం అనేటువంటిది ఏంటంటే మెడిసిన్ లాంటిది, మీరున్న అనారోగ్య స్థితి నుంచి బయటపడడానికి.
రైట్.
దానం అనేటువంటిది ఏంటంటే మీకు ఒక జ్యూసు, ఒక అంటే పవర్ రావడానికి.
ఇన్స్టెంట్గా పవర్ రావడానికి. Yeah yeah got it sir.
power రావడం వేరు, మీకు ఉండేటువంటి రోగం తగ్గడం వేరు.
Correct sir, correct.
అది పోలీస్ కేసులు గొడవలు అవుతున్నాయి, కందులు దానంగా ఇవ్వండి.
<laughs>
అంటే ఇక్కడ ఏంటంటే ఒక విషయం జరుగుతున్నప్పుడు ఈ దానం. అదేవిధంగా దేవతా అనుగ్రహం కావాలి, నాకేంటో ఏది కలిసి రావట్లేదు, శనగలు దానంగా ఇవ్వండి పితృదేవతలకి. వివాహం అవ్వట్లేదు, పితృదేవతల అనుగ్రహం కావాలి, ఇంట్లో ఉండే ఆడపిల్లకి కావచ్చు మగపిల్లడికి కావచ్చు, వివాహం అవ్వట్లేదు అనుకోండి, బొబ్బర్లు దాచి వీడియోలో చూస్తూ కూడా ఇప్పించవచ్చు, చేయించవచ్చు, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పించవచ్చు, తత్ఫలితం ఉంటుంది. రైట్. ఈ 6 నెలలు కూడా చక్కగా అందరూ కూడా వినియోగించుకుని బోల్డ్ అని పండగలు కూడా వస్తాయి.
యా,
అటు సంతోషంగా ఉండేటటువంటి సమయం కూడా, అలాగే పితృదేవతల్ని కూడా విస్మరించకుండా ఉండాలి అని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అద్భుతం సార్, చాలా చాలా కృతజ్ఞతలు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః.